Teenmar Mallanna ఎవరి దగ్గర ఎన్ని డబ్బులు ఉన్నాయో చెప్తాడు, కానీ తన దగ్గర ఎన్ని కోట్లు ఉన్నాయని చెప్పాడు. తీన్మార్ మల్లన్న మాటలు నమ్మితే నిండా ముంచుతాడు. అది తెలిసింది కదా మోహన్ రెడ్డి బ్రదర్, అది తెలిసిందే. మన ఎన్నికల సందర్భంగా మల్లారెడ్డి ఉన్నాడు కదా, ఎమ్మెల్యే మల్లారెడ్డి, అంగూటి మల్లారెడ్డి అని అనేది కదా, మల్లారెడ్డి దగ్గర ఐదు కోట్లు తెచ్చుకున్నాడు ఈ దొంగ. అక్కడ వజ్రేష్ యాదవ్ అని కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేసిండు. కాంగ్రెస్ పార్టీ నుండి వజ్రేష్ యాదవ్ పోటీ చేసిండు. వీడు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాడు, కాంగ్రెస్ కోసమే వీడు ప్రచారం చేసిండు. నలభై మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు నా వల్ల గెలిచిండు అన్నాడు కదా. కానీ మరి వజ్రేష్ యాదవ్ని ఎందుకు గెలిపించలే? ఎందుకంటే వజ్రేష్ యాదవ్ని గెలిపించకుండా ఇదే మల్లారెడ్డి కొడుకు దగ్గరికి వెళ్ళి ఐదు కోట్ల రూపాయలు తీసుకొని వచ్చిందని సమాచారం. ఐదు కోట్ల రూపాయలు. ఇదేది గాలి మాటలు కాదు, నేను చెప్తున్నా. ఒకవేళ మల్లారెడ్డి కొడుకును తీన్మార్ మల్లన్న ఇద్దరిని నడు బజార్కు తీసుకొచ్చి పసుపు పట్టియాలి. పసుపు బియ్యం పట్టిస్తే వీళ్ళ భాగవతం బయటపడుతుంది. నడి బజార్లో వీళ్ళు ఇద్దరు కూర్చోవాలి. ఏది మల్లారెడ్డి కొడుకు కూర్చోవాలి, తీన్మార్ మల్లన్న కూర్చోవాలి. ఇద్దరు కూర్చొని పసుపు బియ్యం బట్టి మేము ఐదు కోట్లు ఇవ్వలేదు ఆయన చెప్పాలి, ఐదు కోట్లు తీసుకోలేదని ఈయన చెప్పాలి. లేకపోతే లై డిటెక్టర్కు వీళ్ళిద్దరు సిద్ధం కావాలి. ఐదు కోట్లు ఆయన ఇచ్చిండా, ఐదు కోట్లు ఈయన తీసుకోలేదా, ఈ పరీక్షకు సిద్ధం కావాలి. నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం, నాకు చెప్పిన వాళ్ళ ప్రకారం ఐదు కోట్ల రూపాయలు వజ్రేష్ యాదవ్ను ఓడగొట్టడానికి మల్లారెడ్డి గారి దగ్గర ఈ తీన్మార్ మల్లన్న అనేటోడు డబ్బులు తీసుకున్నాడు. ఇది వంద శాతం నిజం. ఇది బయటికి తెలియదు కావచ్చు, కానీ పొలిటికల్ సర్కిల్స్లో ఇదే revanth reddy గారికి తెలుసు, అందరికీ తెలుసు. మేడ్చల్లో మల్లారెడ్డిని మొత్తం ఉడగొడతా, మల్లారెడ్డి నీకు దిక్కుంటుందా, నీ కాలేజీలంతా స్వాధీనం చేసుకుంటా, నేను రోడ్డు మీద గుంజుకత్తా, మళ్ళా నువ్వు పూలు అమ్ముకోవాలి, ఎక్కడ సికింద్రాబాద్లో నువ్వు మళ్ళా పూలు అమ్ముకోవాలి, నువ్వు మళ్ళా వాడవాడ తిరిగి నువ్వు పాలు అమ్ముకోవాలి, నిన్ను పాలకాడికి తీసుకురాకపోతే చూడు నా పేరు తోపుగాడు కాదు అని చెప్పిండుగా. మరి ఏమైంది? పోయినో కాళ్ళ దగ్గర, రెడ్డి కాళ్ళ దగ్గర పడ్డు, ఐదు ఐదు కోట్ల రూపాయలు తీసుకొచ్చుకున్నావు దొంగ. నిన్న నమ్మేది దొంగ, బట్టవాజి దొంగ నువ్వు. బీసీలను ఎవడన్నా మోసం చేయడానికి ఆలోచన చేస్తున్నాడంటే వాడొక్కడే చింతపండు కాడు. మీరు మరో ఆలోచన లేకుండా వాణ్ణి వ్యతిరేకించవలసిందే. మీరు వాని గురించి చర్చ పెట్టద్దు బ్రదర్, దయచేసి వాని గురించి ఎవ్వరు మెసేజ్ పెట్టకండి. వాడిని ఎప్పుడో మనం పక్కన పెట్టేసినాం, వాడు సిద్ధాంతం లేని మనిషి కాబట్టి ఎప్పుడో పక్కన పెట్టేసినాం. వాని గురించి మనోళ్ళు మెసేజ్ పెట్టడం వల్ల ఎక్స్ప్లెనేషన్ ఇవ్వవలసి వస్తుంది, వానికి ప్రచారం జరుగుతున్నదని వాడు సంతోషపడతాడు.